ఆ స్క్రీనింగ్కి రావాలంటే మన దగ్గరికి మ్యామోగ్రఫీ మేము మామూలుగా అయితే నలభై సంవత్సరాల నుంచి మ్యామోగ్రఫీ చేస్తాము. అంతకంటే ముందు మ్యామోగ్రఫీ జనరల్గా అడ్వైజ్ చేయము, because radiation అనేది ఉంటుంది. దానివల్ల ఆ రేడియేషన్ వల్ల కొద్ది సంవత్సరాలు అంటే ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత cancer వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకని నలభై సంవత్సరాల తర్వాత నుంచి మనం మొదలు పెడితే ఆ ప్రాబ్లం ఉండదు. సో అంతకంటే యంగ్ పీపుల్కి ఏమన్నా స్క్రీనింగ్ అంటే ఫ్యామిలీ హిస్టరీ ఉందనుకోండి, కొన్ని సిండ్రోమ్లు ఉంటాయి. ఆ సిండ్రోమ్లు ఉన్న వాళ్ళకి నవే డేస్ మనం కొత్తగా వింటున్నాం బ్రాకా వన్ బ్రాకా టూ అని చాలామంది ఫేమస్ యాక్టర్లు చేయించుకున్నారు. సో అది పాజిటివ్ ఉన్న ఫ్యామిలీ వాళ్ళు థర్టీ ఇయర్స్ నుంచి ఇంకా కావాలంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా స్క్రీనింగ్ చేయించుకోవచ్చు. బట్ వాళ్ళకి జనరల్గా మేము ఎలా స్క్రీన్ చేస్తామంటే మ్యామోగ్రఫీ చేయకుండా అల్ట్రాసౌండ్ స్కాన్ తోటి లేదా ఎంఆర్ఐ తోటి, ఆ రెండింటితోటి మేము ఎర్లీగా cancer గుర్తించడానికి ప్రయత్నం చేస్తాం. ఎవ్రీ ఇయర్ మ్యామోగ్రఫీ చేయటం వలన అడ్వాంటేజ్ అంటే చాలా చిన్న ట్యూమర్లను ఐడెంటిఫై చేస్తే ఎర్లీగా ట్రీట్ చేస్తే it is a curable. Most of the మన కంట్రీలో ఏం జరుగుతుందంటే most of the people are coming in stage three and stage four. ఎందుకంటే వాళ్ళు స్క్రీనింగ్ చేయించుకోవట్లేదు, మనం వ్యాధిని గుర్తించడం లేదు.
సార్, మామూలుగా ఇప్పుడు బాగా cancer అనేది పెరుగుతుంది. గతంతో పోల్చుకుంటే cancer పేషెంట్లు పెరుగుతున్నారు, చాలామంది cancer తో వెళ్ళిపోయారు అంటున్నారు. ఇప్పుడు మీరు అన్నట్టుగానే cancer కూడా ఏ ఫోర్త్ స్టేజ్లో తెలుసుకుంటున్నారు. మీరు ప్రివెన్షన్ గురించి ప్రస్తావించారు కదా, మనం cancer ముందే గుర్తించాలంటే మనం స్క్రీన్ టెస్ట్ చేయాలని చెప్తుంటారు కదా, అందులో రేడియాలజీ పాత్ర ఏముంటుంది సార్ అందులో?
ఇది స్క్రీనింగ్ మొత్తం ఇప్పుడు mammography is and comes under the radiology only, ultrasound and other things also, advanced cases also for the treatment purpose you have to do the radiology test like C T, M R I and P E T C T also. So దాన్ని బట్టి మనం స్టేజింగ్ చేయడానికి వీలవుతుంది. ఏ స్టేజ్లో ఉంది, ఫస్ట్ స్టేజ్లో ఉందా, సెకండా, థర్డా, ఫోర్త్ స్టేజ్లో ఉందనేది ఈ టెస్ట్లన్నింటి చేసి గుర్తిస్తాం. అంతేకాకుండా దాన్ని హిస్టలాజికల్గా మనం ప్రూవ్ చేయడానికి కూడా బయాప్సీ చేయడానికి మేము అల్ట్రాసౌండ్ గైడెడ్ కానీ సిటీ గైడెడ్ కానీ బయాప్సీలు చేస్తాం. బ్రెస్ట్కి అయితే ultrasound guidance or mammography guidance తోటి మేము స్క్రీనింగ్ ఇది బయాప్సీ చేస్తాము. చేసి పెథాలజీ వాళ్ళకి పంపిస్తే వాళ్ళు దాంట్లో cancer ఉందా లేదా అనేది నిర్ధారిస్తారు. సో నెక్స్ట్ స్క్రీనింగ్ అనేది కంపల్సరీ చేయాలి. మన దేశంలో కూడా ప్రతి women they have to undergo mammography screening from the age of forty to diagnose early diagnosis, because early diagnosis is curable. It's like any మన జలుబు ఎలా వస్తూ పోతుందో అది కూడా అంతే. ఎర్లీగా డయాగ్నోస్ చేసామనుకోండి it is curable, they are normal people. So అందుకని స్క్రీనింగ్ అనేది కంపల్సరీ ఇంప్లిమెంట్ చేయాలి. ప్రజలుకి ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలి ఈ విషయంలో. అండ్ గవర్నమెంట్స్ కూడా ప్రజల్ని ఎడ్యుకేట్ చేసి లేకపోతే ప్ర గవర్నమెంట్ స్కీమ్ పెట్టి ఈ మ్యామోగ్రఫీ స్క్రీనింగ్ అనేది చేస్తే చాలా వరకు బ్రెస్ట్ క్యాన్సర్ మనం అవాయిడ్ చేయొచ్చు. రెండవది, ఈ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ అనేది వెరీ ఎక్స్పెన్సివ్. అండ్ ఫోర్త్ స్టేజ్లో వచ్చారనుకోండి, most of the people will die within one or two years stage ఫోర్లో వస్తే. Because now treatment improvement also come, immunotherapy అవి వచ్చిన తర్వాత కొంచెం బెటర్ అయింది. But it is not curable. Stage four అంటే it is not a curable disease. So early prevention కోసం స్క్రీనింగ్ మ్యామోగ్రఫీ కంపల్సరీ చేయాలి. చేసినప్పుడే మనకి ఈ జబ్బుని నివారించడానికి వీలవుతుంది.